హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ నేను దోసకాయ రోటి పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నానండి. సంగట్లోకి దోసకాయ పచ్చడి సూపర్ టేస్ట్గా ఉంటుందండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నేను చేసిన విధంగా చేసి ఒకసారి ట్రై చేయండి. సో 3 మీడియం సైజు దోసకాయలు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 5-6 పచ్చిమిర్చి, కొద్దిగా పల్లీలండి. నేను పచ్చిమిర్చి బాగా స్పైసీగా ఉన్నాయి తీసుకున్నాను. మీ ఇష్టం, మంటగా లేకపోతే కొంచెం ఎక్కువ తీసుకోండి. సో ఒక బౌల్లో 2 చెంచాల ఆయిల్ వేసుకొని ఇలా పచ్చిమిర్చిని బాగా ఇలా వేపుకోవాలండి. పల్లీలు కూడా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని రోట్లో వేసుకొని బాగా ఇలా మెత్తగా దంచుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా సాల్టు, చింతకాయ తొక్కు వేసుకుంటున్నానండి. చింతకాయ తొక్కు లేని వాళ్ళు చింతపండు అయినా వేసుకోవచ్చు. అలాగే 4 వెల్లుల్లి, ఒక ఉల్లిపాయల ముక్కలుగా కట్ చేసుకొని ఇలా నూరుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర, దోసకాయలని యాడ్ చేసుకొని బాగా నూరుకోవాలండి వీడియోలో చూపిస్తున్న విధంగా. రోల్ లేని వారు మిక్సీలో అయినా వేసుకోవచ్చండి. ముందు ఆ పేస్ట్ అంతా బాగా మిక్సీ పట్టుకొని ఆ తర్వాత దోసకాయలు కలుపుకోవచ్చు. చూసారా, ఈ విధంగా దంచుకోవాలి బాగా. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. సో ముందుగా 2 చెంచాలు ఆయిల్ వేసుకొని దాంట్లో పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక 2 ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా అండి. ఇంకా నూరు పెట్టుకున్న పచ్చని ఇందులో మిక్స్ చేసుకోవాలండి. అండి.